నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కు స్వాగతం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పదవుల జాబితాలో విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నాయకుడు కోళ్ల అప్పలనాయుడికి చోటు దక్కకపోవడంతో బీసీలకు అన్యాయం జరిగిందంటూ ఒక సమావేశంలో నియోజకవర్గం బీసీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజాం నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అయినప్పటికీ నియోజకవర్గంలో బీసీలే అత్యధికంగా ఉన్నారని, గత ముప్పై ఏడేళ్లుగా టీడీపీ పార్టీ కోసం నియోజకవర్గంలో కష్టపడిన వ్యక్తి కోళ్ల అప్పలనాయుడు అని గుర్తించకపోవడంతో బీసీలకు తీవ్ర అన్యాయం చేసినట్టేనని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నియోజకవర్గంలో ఉన్న బీసీలను దృష్టిలో పెట్టుకుని కోళ్ల అప్పలనాయుడిని గుర్తించి సముచిత స్థానం కల్పించాలని రాజాం నియోజకవర్గం బీసీ నాయకులు ఆవేదన చెందుతున్నారు.
రాజాం నియోజకవర్గంలో భాగమైనటువంటి సంతకవిటి మండలం క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మొయ్యి నారాయణప్పుడు నేను, నా పేరు. ఇప్పుడు ఈరోజు ఏర్పాటు చేస్తున్నటువంటి సమావేశం రాజాం నియోజకవర్గం సంబంధించినటువంటి బీసీ అలాగే మరియు ఓసీ కులాలకు సంబంధించినటువంటి సమావేశం ఇది. ఇందులో ఏంటంటే ఒక ఎస్సీ కా కాన్స్టిట్యున్సీలో నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి మరి ఇక్కడ బీసీ కులాల నుండి సరైనటువంటి సీనియర్ నాయకులు కానీ మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులు కానీ కరువైనారు అనేటువంటి ఉద్దేశంతో ఈవేళ అనమాట ప్రభుత్వం ఏమో గుర్తించలేదనే ఉద్దేశంతో మరి సముచిత స్థానాన్ని అనమాట రాజాం నియోజకవర్గంలో బీసీ కులాలకి రాబోయే రోజుల్లో ఒక నామినేటెడ్ పదవులు అనమాట ఇవ్వవలసిందిగా అనమాట కోరుతూ మీ మిత్ర మీడియా మిత్రుల ద్వారా రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వానికి పార్టీకి తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే రాజాం నియోజకవర్గంలో సీనియర్ నాయకులైనటువంటి సంతకవిటి మండలానికి చెందినటువంటి గత ముప్పై ఏడు సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి వ్యక్తి ఒక గొప్ప ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకులు. ఆయనకి అనమాట రెండు సార్లు మనం నామినేట్ పదవి వస్తుందనే ఆశతో ఎదురు చూసినటువంటి కార్యకర్తలను కూడా ఎంతో మనోవేదన చెందాము. రాకపోయేసరికి ఇప్పుడైనా సరే భవిష్యత్తులో అయినా సరే కొల్లప్పనాయుడు గారికి ప్రభుత్వం ఏమో గుర్తించి పార్టీ గుర్తించి సముచిత స్థానాన్ని ఆయనకి అనమాట కల్పిస్తారని అనమాట మిత్రులు మీడియా మిత్రుల ద్వారా అలాగే రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే ద్వారా మేమేమో ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా ఏంటంటే ఆయనకి పదవి ఇచ్చినట్లయితే ఈ రాజాం నియోజకవర్గంలో పార్టీని అనమాట మరింత బలోపేతం చేసుకోవడానికి భవిష్యత్తులో ఇంకా ముందుకు పోవడానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో అనమాట మీ మిత్రుల మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి అలాగే ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేసుకుంటూ అనమాట తెలియజేసుకుంటున్నాను.
నా పేరు తమ్మినేని సింహాచలం, నేను యూనిట్ ఇన్ఛార్జ్ను, సంతకవిటి మండలం మాది. మరి ఈరోజు ఈ పాత్రికేయుల ద్వారాగా ఈ బీసీ కులాల మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణము ఈ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఏకతాటిగా పార్టీ జెండాను మోస్తూ ఓటమి లేని స్థానిక నాయకుడిగా ఎంపీటీసీ కానీ జడ్పీటీసీలు కానీ ఎంపీపీల ద్వారా ఇన్ని పదవులు కూడా అతను ఓటమి లేకుండా గెలవడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఈ డివిజన్లో ఒకే ఒక మండలం గెలిచిందనుకుంటే మండల ప్రెసిడెంట్గా అది కోళ్ళ అప్పలనాయుడు గారే గెలవడం జరిగింది. మరి ముప్పై ఏడు సంవత్సరాలు ఈ పార్టీని పూర్తిగా నమ్ముకొని ఆ పార్టీ కోసము క్రమశిక్షణ విధంగా ఆయన పార్టీని గెలిపించడం అనేది జరుగుతుంది. మరి అటువంటి వ్యక్తికి ఈరోజు సముచిత స్థానాన్ని కల్పించలేదని రాజాం నియోజకవర్గ బీసీ కులాల ఆవేదన వ్యక్తపరుస్తున్నాము. కాబట్టి ఆయనకు సరైనటువంటి స్థానాన్ని కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కోరుతున్నాము. మరి ఇంతకు ముందు కూడా గతంలో కూడా ఎమ్మెల్సీ ఇస్తామని ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది, ఇవ్వలేదు. తరువాతను మేము సముచిత స్థానాన్ని మీకు కల్పిస్తామని అప్పటికి ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రి సునీత గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ వీళ్ళు చెప్పడం జరిగింది. అలాగే అంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ ఇస్తామని చెప్పేసి అది కూడా మిస్ అవడం జరిగింది. మరి ప్రభుత్వం లేనప్పుడు పూర్తిగా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి నాయకుడు కోళ్ళ అప్పలనాయుడు గారు, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాతను ఆయన ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఆయన ఎందుకు విస్మరిస్తుందో మరి కార్యకర్తలకి తెలియనటువంటి విషయం ఇది మాకు క్వశ్చన్ మార్కే మిగిలింది. కాబట్టి మా ఎమ్మెల్యే గారి ద్వారా, మురళీ గారి ద్వారా, మీ పాత్రికేయుల ద్వారా ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, ఈ రాజాం నియోజకవర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకులు కోళ్ళ అప్పలనాయుడు గారికి సరైన సముచిత స్థానాన్ని కల్పించి మరి ఆయన గుర్తిస్తారని ఈ సభాముఖంగా పాత్రికేయుల ద్వారా, ఈ మా ఎమ్మెల్యే గారి ద్వారాగా ఈ ప్రభుత్వానికి తీసుకెళ్లి మరి ఆయనకి సముచిత స్థానాన్ని కల్పిస్తారని కోరుకుంటూ కార్యకర్తలందరము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ గెలిపిస్తే నాలుగు వేలు చేస్తాను. సార్ ఇక్కడికి వచ్చేసి అందరూ అందరూ అంటారు సార్, వచ్చాను సార్.